chandrababu పాలనలోనే బాగుంది.
హ్మ్. హ్మ్. కొన్ని విశ్లేషణలు అన్న దానిపైన ఏమేమి నచ్చాయి?
ఏమేమంటే జనాల్ని సోమరిపోతు లేకుండా రేషన్ బియ్యం తీసుకెళ్ళి డిపోలో ఇవ్వటమే కరెక్ట్.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. పెన్షన్లు బాగానే ఇస్తున్నాడు.
రేషన్ గానివ్వండి.
మా బాబుకు కూడా పెన్షన్ వస్తుంది ఆరు వేలు.
హ్మ్.
మా బాబుకైతే పడలేదులే, అంటే మా బాబు బడి మానేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా బాబుకైతే పడలే. ఎవరో వేరే పిల్లలకైనా పడి ఉంటాయి కానీ మా బాబుకి పడలా.
హ్మ్. హ్మ్.
జగన్ గెలిచేవాడే.
హ్మ్.
ఆయన వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకొని అన్నా క్యాంటీన్ పెట్టాల్సింది.
హ్మ్.
అదొకటి లేబర్లు ఇసుక లేకుండా చేశాడు లాక్డౌన్ టైంలో, అదొకటి దెబ్బేసేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఇసుక ఒకటి లేబర్లు ఇబ్బంది పెట్టకుండా ఉంటే ఆయనే గెలిచేవాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కార్యాచరణ ఏంటంటే హ్మ్.
ఇప్పుడు ఈయన ఈ బాబు గారు గెలిచారంటే ఈయన లేనివాడికి అన్నం పెడుతున్నాడు ఐదు రూపాయలు ఇచ్చి.
హ్మ్.
ఉన్నా లే పనున్నా లేకపోయినా ఒక ఐదు రూపాయలు వెళ్ళి ఇచ్చేసి తింటున్నాం.
హ్మ్.
జగన్ అది కూడా పెట్టలేదు, తీసేశాడు కదా, దానివల్ల ఆయన ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్.
జగన్ గెలవచ్చు, లేబర్లు ఇబ్బంది పెట్టుకుని ఉంటే చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్నోళ్ళు ఇబ్బంది పెట్టుకొని లే లేబర్లు ఇబ్బంది పెట్టుకుని ఉంటే చాలు.
హ్మ్. హ్మ్.
వ్యాపారస్తులు కానీ మా టాపీ పని చేసే వాళ్ళకి కానీ ఆయన ఉన్నవి చెడగొట్టుకుని ఉంటే చాలు.
హ్మ్. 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 తదు తదుపరి ఎలా?
ఉన్నవి ఉన్నవి చెడగొట్టుకుని ఉంటే చాలు.
తదుపరి
ఉన్న వాస్తవమే చేస్తారు. లేబర్లు ఇబ్బంది పెట్టుకుని ఉంటే చాలు, మళ్ళీ ఆయనే గెలుస్తాడు.
హ్మ్. హ్మ్.
ఉన్నోళ్ళని ఇబ్బంది పెట్టుకోండి, లేని వాళ్ళ జోలికి మాత్రం ఇబ్బంది పెట్టమాకండి.